ఈ రోజు మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి కువైట్లో ముఖ్యమైన వార్తలు మరియు గృహ కార్మికులకు సంబంధించిన వార్తలు కింద ఇవ్వబడ్డాయి. కువైట్లో ముఖ్యమైన వార్తలు. తీవ్రమైన వేడి. కువైట్లో వారాంతంలో యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, రాత్రులు కూడా వేడిగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ వడదెబ్బ, సన్స్ట్రోక్ వంటి వాటి నుండి రక్షించుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. విద్యుత్ కోతలు. దేశంలో నెలకొన్న విద్యుత్ సంక్షోభం కారణంగా ప్రోగ్రామ్డ్ పవర్ అవుటేజెస్ అమలవుతున్నాయి. అక్రమ కార్మికులపై చర్యలు. చట్టాలను ఉల్లంఘించే వారిని పట్టుకోవడానికి, నిబంధనలను అమలు చేయడానికి నివాస వ్యవహారాల దర్యాప్తు శాఖ విస్తృతంగా తనిఖీలు చేస్తోంది. ఇందులో భాగంగా అక్రమ కార్మికులను అరెస్టు చేసి దేశం నుండి పంపించేస్తున్నారు. హజ్ యాత్రికులకు టీకాలు. హజ్కు వెళ్లేవారు కనీసం పది రోజుల ముందు టీకాలు వేయించుకోవాలని ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. న్యాయ వివాదాలు. ఇరవై ఎనిమిది ఏళ్ల కువైట్ పౌరుడు తన తల్లిని హత్య చేసిన కేసు ప్రస్తుతం క్రిమినల్ కోర్టులో విచారణలో ఉంది. గృహ కార్మికుల కోసం వార్తలు. గృహ కార్మికుల కొరత. కువైట్లో గృహ కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గుతోంది. గత పద్దెనిమిది నెలల్లో ముప్పై వేలు మందికి పైగా గృహ కార్మికులు దేశం విడిచి వెళ్లారు. ప్రతిరోజు సగటున యాభై ఐదు మంది కార్మికులు కువైట్ను వదిలి వెళ్తున్నారు. కారణాలు. ఈ కొరతకు ప్రధాన కారణాలు: కొన్ని ఆసియా దేశాలు కువైట్కు కార్మికుల ఎగుమతిని తగ్గించడం, గృహ కార్మికులపై విధించిన కొన్ని ముందుగా చెల్లించాల్సిన రుసుములు, పొరుగు గల్ఫ్ దేశాలలో మెరుగైన జీతాలు మరియు పని పరిస్థితులు ఉండటం వల్ల కార్మికులు అటువైపు ఆకర్షించబడటం, గృహ కార్మికుల ప్రమేయమున్న కొన్ని నేర సంఘటనల కారణంగా కొంతమంది కువైట్ కుటుంబాలు గృహ సహాయంపై ఆధారపడటాన్ని తగ్గించుకోవడం. నియంత్రణలు. కువైట్ కొన్ని దేశాలకు చెందిన కార్మికులపై ఆంక్షలు విధించడం కూడా కార్మికుల లభ్యతను ప్రభావితం చేస్తోంది. భవిష్యత్ అంచనా. నియామక విధానాలలో మార్పులు లేదా కొత్త అంతర్జాతీయ ఒప్పందాలు కుదరకపోతే గృహ కార్మికుల కొరత కొనసాగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. తాత్కాలిక బదిలీకి అనుమతి. గతంలో జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు Public Authority for Man Power ప్యాయం కొన్ని షరతులతో గృహ కార్మికులను ప్రైవేట్ రంగ ఉద్యోగులకు బదిలీ చేయడానికి తాత్కాలికంగా అనుమతించింది. అయితే ప్రస్తుత స్పాన్సర్ల అనుమతి అవసరం కావడంతో ఈ ప్రక్రియకు అడ్డంకులు ఎదురయ్యాయి. ముఖ్య గమనిక: వార్తలు నిరంతరం మారుతూ ఉంటాయి. తాజా సమాచారం కోసం స్థానిక వార్తాపత్రికలు లేదా కువైట్ ప్రభుత్వ అధికారిక ప్రకటనలను చూడటం మంచిది.